నమస్తే, welcome to JLTV 7 news. Secunderabad ప్రాంతం అభివృద్ధికి లష్కర్ జిల్లా ఏర్పాటు చేసి 200 కట్లు మంజూరు చేయాలని లష్కర్ జిల్లా సాధన కమిటీ అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్ డిమాండ్ చేశారు. సికింద్రాబాద్ అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన పైలాన్ స్తూపానికి లష్కర్ జిల్లా సాధన కమిటీ సభ్యులు బుధవారం నాడు పూలమాలలు సమర్పించి పాలాభిషేకం చేశారు. సికింద్రాబాద్ ప్రాంతం ఏర్పడి 200 సంవత్సరాలు అయినా ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి ఏర్పాటు చేసిన పైలాన్ స్తూపం వద్ద లష్కర్ జిల్లా సాధన కమిటీ అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్ నాయకత్వంలో పాలాభిషేకం కార్యక్రమాలు జరిగాయి. రాణిగంజ్ బుద్ధ భవన్ వద్ద ఉన్న ఈ పైలాన్ స్తూపం ఉంది. ఈ సందర్భంగా పవన్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ స్వర్గీయ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 2006వ సంవత్సరంలో ప్రత్యేకంగా సికింద్రాబాద్ అభివృద్ధికి 200 కోట్లు ప్రకటించారని వివరించారు. ఇదిలా ఉండగా రాష్ట్ర మంత్రి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ అభివృద్ధికి 10,000 కోట్లు ప్రకటించిందని, స్వర్గీయ రాజశేఖర రెడ్డి ఆశయాలు నెరవేరుస్తామని కూడా తెలిపారని పవన్ పేర్కొన్నారు. అయితే సికింద్రాబాద్ ను లష్కర్ జిల్లాగా ఏర్పాటు చేసి 200 కోట్లు నిధులు మంజూరు చేసి సమగ్ర అభివృద్ధి చేయాలని ఆయన ఈ సందర్భంగా పలు విషయాలను వెల్లడించారు. ముందుగా పైలాన్ స్తూపానికి పాలాభిషేకం చేసిన తర్వాత లష్కర్ జిల్లా సాధన కమిటీ సభ్యులు పెద్దపెట్టున నినాదాలు చేశారు. జై లష్కర్ జిల్లా, జై జై లష్కర్ జిల్లా, పవన్ కుమార్ నాయకత్వం వర్ధిల్లాలి వర్ధిల్లాలి, సాధిద్దాం సాధిద్దాం, లష్కర్ జిల్లా సాధిద్దాం అంటూ నినాదాలు చేశారు.
సాధిద్దాం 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 సాధిద్దాం. జై లష్కర్ జిల్లా, జై లష్కర్ జిల్లా. సాధిద్దాం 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 జిల్లా, జై లష్కర్ జిల్లా. పవన్ కుమార్ గారు గారి నాయకత్వం, పవన్ కుమార్ గారి నాయకత్వం. జై లష్కర్ జిల్లా, జై లష్కర్ జిల్లా. సాధిద్దాం సాధిద్దాం.
डालो ना, डालो डाल दो.
జై లష్కర్, జై లష్కర్, జై లష్కర్, జై లష్కర్.
సికింద్రాబాద్ నగరం ఏర్పడి 200 సంవత్సరాలైన సందర్భాన్ని పురస్కరించుకొని జూన్ 3వ తేదీ 2006వ సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క పైలాన్ని ఆవిష్కరించి నగరానికి, సికింద్రాబాద్ నగరానికి దాదాపు 200 కోట్ల రూపాయల ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించిన విషయాన్ని ఈ సందర్భంగా మీకు ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో దాదాపు అప్పటి ప్రభుత్వము ఆల్మోస్ట్ ఆల్ వారం రోజుల పాటు ఈ యొక్క ఉత్సవాలను ఘనంగా నిర్వహించి ముగింపు ఉత్సవాల్లో ముఖ్యమంత్రి గారు, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాల్గొని ఈ యొక్క ఉత్సవాలలో సందర్భంగా నేను సికింద్రాబాద్ నగరానికి 200 కోట్ల రూపాయల ప్రత్యేక ప్యాకేజీని ఇస్తున్నా. దీనికి సంబంధించి స్థానిక శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులందరూ కూడా కూర్చొని మీ నగరానికి ఏమైతే వర్క్స్ అవసరం ఉన్నాయో చేసుకోమని చెప్పి అప్పట్లో వారు హామీ ఇవ్వడం జరిగింది. అయితే తదనంతరం జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో పథకము మరణపడడం జరిగింది. అయితే మా యొక్క ముఖ్య రిక్వెస్ట్ ఏంటంటే, ప్రస్తుతం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ యొక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మొన్న విజయవాడలో జరిగినటువంటి జయంతి సభలో కూడా పాల్గొని రాజశేఖర రెడ్డి గారు అంటే నాకు ఎనలేని అభిమానము, వారి ఆశయాలను మేము కొనసాగిస్తామని చెప్పి కూడా వారు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే హైదరాబాద్ నగరానికి దాదాపు మొన్న జరిగిన బడ్జెట్లో 10,000 రూపాయల కోట్ల నిధులను కూడా వారు వెచ్చించడం జరిగింది, అంటే ప్రకటించడం జరిగింది. సో మేము ఈ సందర్భాన్ని పురస్కరించుకొని దాదాపు 18 ఏళ్ల కింద వేసినటువంటి ఫౌండేషన్ ఇది. ఆ 18 ఏళ్ల నుంచి అంటే దాని ఒక్క అడుగు కూడా ముందు జరగకుండా అభివృద్ధి కార్యక్రమాలన్నీ నిలిచిపోయినాయి. కాబట్టి ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారి రిక్వెస్ట్ ఏంటంటే, వారు నగరం మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. నగరాన్ని విశ్వ నగరంగా తీర్చిదిద్ది నగరాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో వాళ్ళు కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి నగరానికి దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. అయితే మా రిక్వెస్ట్ ఏంటంటే, గతంలో మీ యొక్క ప్రభుత్వమే ఈ యొక్క కార్యక్రమానికి రూపకల్పన చేసింది కాబట్టి మీరు దయచేసి ఈ యొక్క సికింద్రాబాద్ నగరానికి ఈ 10,000 కోట్లలో దాదాపు 200 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా అప్పటి మీ యొక్క హామీని అమలు చేసి ఆ యొక్క 200 కోట్ల రూపాయల ప్రత్యేక నిధులని కేటాయించి ఈ యొక్క సికింద్రాబాద్ నగరం అంటే ఇప్పుడు ఒకప్పుడు సికింద్రాబాద్ నగరం చాలా అభివృద్ధి చెందింది. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్గా విస్తరించిన తర్వాత హైటెక్ సిటీ ఇట్లాంటి అటు సైడే అభివృద్ధి కార్యక్రమాలు పోతున్నాయి తప్ప సికింద్రాబాద్ పూర్తిగా అణగారిపోయి మురికి కూపంగా తయారైన మురికి వాడలకు నిలయంగా తయారైపోయింది సికింద్రాబాద్. సో ఆ రోజు ఫౌండేషన్ కార్యక్రమంలో మన మల్లికార్జున గారు గౌడ్ గారు కూడా స్థానిక కార్పొరేటర్ వారు కూడా పాల్గొన్నారు. వారు కూడా ఈరోజు మా కార్యక్రమంలో పాల్గొనడం వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఆ 10,000 కోట్లలో సికింద్రాబాద్ పార్లమెంటుకు సంబంధించినటువంటి నియోజకవర్గాల అభివృద్ధికి 200 కోట్ల రూపాయల ప్రత్యేక నిధులని ఇప్పుడు విడుదల చేయాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.